Hi friends, మన ఛానల్లో పెట్టే టెక్ అప్డేట్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నా అప్డేట్స్ అనేవి మీరు నోటిఫికేషన్స్ రూపంలో పొందుతారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు మున్సిపల్ ఎలక్షన్స్ అనేవి తొందరలోనే ఉన్నాయి. ఎప్పుడో జరగాల్సినటువంటి ఈ ఎలక్షన్స్ కొన్ని కొన్ని రీజన్స్ వల్ల పోస్ట్పోండ్ అవుతూ వచ్చింది. దీనికి సంబంధించి మన గవర్నమెంట్స్ కూడా కొన్ని కొన్ని సర్వేలు కూడా చేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక ఇంటిని తీసుకుంటే దాంట్లో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, వాళ్ళ అంటే ఆ హౌస్లో ఎవరైనా ఎక్స్పైర్ అయిపోయి ఉంటే వాళ్ళ ఓటర్ అనేది డిలీట్ చేశారా లేదా, ఒకవేళ ఎయిటీన్ ఇయర్స్ పైన ఎవరైనా ఉండుంటే వాళ్ళకి ఓట్ కార్డు ఉందా లేదా, ఒకవేళ అంటే అప్లై చేశారా లేదా, అప్లై చేస్తే వచ్చిందా లేదా అనే దాని గురించి, అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా ఒకటి కంటే ఎక్కువ ఓటర్ కార్డ్స్ కనుక ఉన్నట్లయితే సో పర్ఫెక్ట్గా ఏ ఓటర్ ఐడి అయితే ఉంటుందో సో ఆ ఓటర్ ఐడిని వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్తో మొబైల్ నెంబర్తో లింక్ చేస్తారు. సో అలా చేయడం వల్ల ఫేక్ ఓటర్స్ అనేవి అంటే ఫేక్ ఓట్ ఐడిఎస్ అనేవి డిలీట్ చేసేస్తారనమాట. సో ఈ విధంగా సర్వే అనేది జరుగుతుంది. సో దీనికి సంబంధించి చాలామందికి మొబైల్స్కి మెసేజెస్ కూడా వచ్చాయి. సో నాకు కూడా అలాంటి మెసేజే వచ్చింది. సో కాబట్టి దీని మీద వీడియో అనేది చేస్తున్నాను. మ్యాక్సిమం వీలైనంత వరకు ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఎందుకంటే వన్స్ మీరు ఈ మంత్ అంటే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ లోపల గనక మీ మొబైల్ నెంబరు, మీ ఆధార్ కార్డు, మీ ఓటర్ ఐడితో కనుక లింక్ చేసుకోకపోతే మేబీ మీ ఓట్ మీ ఓట్ కార్డ్ అనేది డిలీట్ చేయబడుతుంది. ఈ డేట్ అనేది ఫ్యూచర్లో మేబీ ఎక్స్టెండ్ చేయొచ్చో లేదో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కాకపోతే ఈ మంత్ ఫిఫ్టీన్త్ లోపల వీలైనంత వరకు మీది, మీ ఫ్యామిలీ మెంబర్స్ది, ప్రతి అంద అంటే అందరిది కూడా కన్ఫామ్గా మీ ఆధార్ కార్డుతో, మొబైల్ నెంబర్తో మీ ఓటర్ ఐడీస్ని లింక్ చేసుకోండి. అయితే ఎక్కడెక్కడ చేస్తారు అంటే దగ్గరలో అంటే మీ తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళినా చేస్తారు, లేదా మన ఆంధ్రప్రదేశ్లో కనుక చూసుకున్నట్లయితే వాలంటీర్స్ అనే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు మీ ఇంటికి వచ్చి ఆ కార్డ్స్ అనేవి తీసుకుని వాళ్ళే లింక్ చేస్తారు. ఒకవేళ అలా రాకపోయినా అంటే మీరు మీరు ఎంఆర్ ఆఫీస్కి పోలేకపోయినా డైరెక్ట్గా మీ మొబైల్ ద్వారానే మీరే లింక్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. సో వీడియో అనేది లాస్ట్ ఎండ్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. స్కిప్ కనుక చేసినట్లయితే ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీరు లాస్ అయిపోతారనమాట. సో దానివల్ల మీకు వీడియో మొత్తం క్లియర్గా అర్థం కాదు. సో అందువల్ల స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి. సో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. మ్యాక్సిమం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నా పేరు CHAND, మీరు చూస్తున్నారు Telugu tech magic YouTube channel. Friends, మన ఓటర్ కార్డ్ని మన మొబైల్తో లింక్ చేసుకోవాలి అనుకుంటే దీనికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను. అంటే ఎవరికైతే ఎయిటీన్ ఇయర్స్ నిండి ఉంటుందో సో అటువంటి వాళ్ళు ఓటర్ కార్డ్ని ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని మీద వీడియో అనేది ఆల్రెడీ చేశాను. సో డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ప్రొవైడ్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే సో దాని ద్వారా ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మనం అప్లికేషన్ని ఓపెన్ చేసిన తర్వాత మనకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. సో మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే ఇది గవర్నమెంట్ తరపున అంటే గవర్నమెంట్ డిజైన్ చేసినటువంటి అఫీషియల్ యాపే అనమాట. సో ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ కింద చూడండి ఈవీపీ అని మనకు టిక్ మార్క్ కనిపిస్తుంది కదా, సో దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకు పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కంటిన్యూ ఉంది కదా, సో దాని మీద ఇక్కడ చూడండి, నేను చెప్పాను ఆల్రెడీ మనకు టైం లిమిట్ అనేది ఇచ్చారు అనేసి. ఇక్కడ చూడండి ఎయిట్ డేస్ ఎయిట్ అవర్స్ ఈ విధంగా టైం కూడా చూపిస్తుంది. ఈ టైం లోపల మనం లింకింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఇక్కడ కంటిన్యూ ఉంది కదా, సో దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. సో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వెళ్తుంది. సో ఆ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ ఉంది కదా, సో దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మీకు ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సో ఫ్రెండ్స్ చూడండి ఓటీపీ అనేది వచ్చింది. సో నేను ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేశాను. ఇక్కడ లాగిన్ ఉంది కదా, సో దానిపైన ట్యాప్ చేయండి. చూసారా, ట్యాప్ చేస్తే మనకు ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం మన ఓటర్ కార్డ్ని బార్కోడ్తో అయినా స్కాన్ చేయొచ్చు, లేదా మన డీటెయిల్స్ అయినా ప్రొవైడ్ చేయొచ్చు, లేదా మన ఓటర్ కార్డు ఐడి నెంబర్ ఉంటుంది కదా, సో ఆ నెంబర్తో అయినా మనం లింక్ చేసుకోవచ్చు. సో ఈ మూడిట్లో ఏదో ఒక ఆప్షన్, అంటే మీకు ఏదైతే కంఫర్ట్గా ఉంటుందో ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఎంటర్ ఈపీఐసి నెంబర్ ఉంది కదా, సో దాన్ని నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ your EPIC number ఉంది కదా, సో అక్కడ మన నెంబర్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీ ఓట్ కార్డ్ అనేది అంటే ఈపీఐసి నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మీ డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. సో చూసారా, నా డీటెయిల్స్ అనేవి ఇక్కడ క్లియర్గా వచ్చేసాయి అనమాట. సో ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి it's me అని కనిపిస్తుంది కదా, సో దానిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఇక్కడ చూడండి వెరిఫైడ్ మొబైల్ నెంబర్ అని అడుగుతుంది. అలాగే మన యొక్క పేరు, మన ఈపీఐసి నెంబర్ రెండూ కూడా అడుగుతుంది అనమాట. సో లింక్ చేయమంటుందా అనేసి ఇక్కడ క్లియర్గా అడుగుతుంది. సో మీరు ఎస్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఇక్కడ చూడండి your mobile number has been successfully linked with your E P I C అని కనిపిస్తుంది. సో అయితే ఇక్కడ ఓకే మీద ట్యాప్ చేయండి. సో చూసారా, ట్యాప్ చేసేసిన తర్వాత ఇక్కడ ఒకవేళ మీరు ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ మీరు మోడిఫికేషన్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, సో దానిపైన ట్యాప్ చేసి మీ అడ్రస్ని ప్రతి దాన్ని కూడా మీరు ఇక్కడ మోడిఫై అనేది చేసుకోవచ్చు. ఒకవేళ ఏదే అంటే మోడిఫికేషన్స్ ఏమీ లేదు అనుకున్నట్లయితే వెరిఫై, ఇక్కడ వెరిఫై కనిపిస్తుంది కదా, సో దాని మీద ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకు ఒక మెసేజ్ లాగా ఇక్కడ బ్లింక్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, you have verified your E P I C details, please help to confirm your residential address by providing your G I S location in next step, please click okay to proceed. So మీ యొక్క లొకేషన్ని కన్ఫర్మ్ చేసుకునేందుకు మీరు ఓకే మీద ట్యాప్ చేయండి అనేసి చెప్పింది. సో ఓకే చేసిన తర్వాత మనకు ఈ విధంగా మ్యాప్ అనేది కనిపిస్తుంది. దీన్ని కనుక మనం కొంచెం ఇలా స్వైప్ చేస్తే ఇక్కడ చూడండి మనం ఎక్కడ ఉన్నామో మనకు ల్యాండ్ మార్క్ అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అనమాట.
అయితే ఇది చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు టైప్ ఆఫ్ డాక్యుమెంట్ అంటే మీ రెసిడెన్షియల్ అడ్రస్కి అంటే ఏదైనా ప్రూఫ్ మీరు సబ్మిట్ చేయమని చెప్తుందనమాట. సో ఇక్కడ టైప్ ఆఫ్ డాక్యుమెంట్ ఉంది కదా, సో దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ చూడండి, మనకు చాలా కనిపిస్తున్నాయి ప్రూఫ్లు. సో వీటిల్లో ఏదో ఒక దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మన Aadhar Card కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, సో ఇటువంటి చాలానే ఉన్నాయి. సో వీటిల్లో ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో అందరికీ కామన్గా ఉండేది Aadhar Card కాబట్టి సో Aadhar Card, అలాగే మన మెయిన్గా చేస్తుండేది కూడా ఆధార్ కార్డే లింక్ చేస్తున్నారు. సో కాబట్టి ఇక్కడ Aadhar Card మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి అప్లోడ్ డాక్యుమెంట్ ఉంది కదా, సో దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మీ గ్యాలరీ లేదా ఫైల్ మేనేజర్ రెండిట్లో ఏదో ఒకటి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి మీ డాక్యుమెంట్ అంటే మీ ఆధార్ కార్డ్ని అక్కడ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత క్రాప్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఈ విధంగా మనకు పేజ్ ఆ ఫైల్ అనేది అప్లోడ్ అయిపోతుంది. అప్లోడ్ అయిన తర్వాత కన్ఫర్మ్ మీద ట్యాప్ చేయండి. సో చూసారా, కన్ఫర్మ్ మీద ట్యాప్ చేయగానే you have successfully verified your details for E P I C number అనేది మనకి క్లియర్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అయితే ఓకే బటన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ మీ ఫ్యామిలీ డీటెయిల్స్ని అన్నిటిని కూడా అంటే ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఆధార్ కార్డ్స్ కూడా లింక్ చేయాలా అనే దాని గురించి ఈ డీటెయిల్స్ అనేది అడుగుతుంది. సో ఇక్కడ ఏం చేస్తారంటే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న వాళ్ళ ఓటర్ కార్డ్స్ కూడా యాడ్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ యాడ్ ఫ్యామిలీ మెంబర్ ఉంది కదా, సో దాని మీద ట్యాప్ చేసి సేమ్ ఇప్పుడు మనం ఏదైతే ప్రాసెస్ చేసామో ఆ ప్రాసెస్ చేస్తే సరిపోతుంది. లేదు ఒకవేళ మీ ఒక్కరిదే చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఫైనలైజ్ వితౌట్ యాడింగ్ ఫ్యామిలీ ఉంది కదా, సో దాని మీద ట్యాప్ చేయండి. చేసి ఓకే మీద కనుక ప్రెస్ చేసినట్లయితే మన ప్రాసెస్ అనేది అయిపోతుంది. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మీ ఓట్ కార్డ్ని మీరే ఈజీగా ఆధార్ కార్డ్తో లింక్ చేసుకోవచ్చు. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్ ఓటర్ కార్డ్స్ కూడా మీరు లింక్ చేసేయచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది టోటల్ ప్రాసెస్ అనమాట. సో ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మ్యాక్సిమం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతుంది. రీచ్ అవ్వడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఓటర్ కార్డ్ని ఆధార్ కార్డ్తో లింక్ చేసుకుంటారు. సో మ్యాక్సిమం ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు పొందాలి అనుకున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నా అప్డేట్స్ అనేవి మీరు నోటిఫికేషన్స్ రూపంలో పొందుతారు. Thank you friends, thank you for watching. Have nice day, all the best.